కడప జిల్లా ప్రొద్దుటూరులో శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రారంభించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. పట్టణంలోని గాంధీ రోడ్డు నందు ఏర్పాటు చేసిన శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ను సోమవారం మంత్రి సత్యకుమార్ స్థానిక ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలు ఉన్న ప్రొద్దుటూరులో వైద్య సేవలు అందుబాటు ధరలో ఉండాలని యాజమాన్యానికి సూచించారు. బీపీ, షుగర్, కార్డియాక్ సేవలకు శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ పేరెన్నిక కలిగిందని, క్యాథ ల్యాబ్ కలిగి ఉండడం విశేషమన్నారు. పేదలు, రైతులు అధికంగా ఉన్న ప్రొద్దుటూరు ప్రజలకు తక్కువ ధరలకే వైద్య సేవలు అందించి ప్రయోజనం కల్పించాలన్నారు. ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి మాట్లాడుతూ శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరులో ఏర్పాటు చేయడం శుభ పరిణామమని, పెరుగుతున్న ప్రొద్దుటూరు జనాభా కోసం ఈ ఆసుపత్రి ప్రయోజనకరమన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంగల శశిభూషణ్ రెడ్డి, ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి, ఆసుపత్రి యాజమాన్యం, వైద్య బృందం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బీపీ, షుగర్ ఇటీవల 45 లక్షల మంది సర్వే చేస్తే దాంట్లో 25 లక్షల మందికి హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఉన్నాయి. అంటే సంబంధిత వ్యాధులు బారిన కూడా పడే ప్రమాదం ఎక్కువగా ముంచుకొస్తా ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం తన ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ పరిమితులతో కూడిన ఈ చాలా ఖర్చుతో కూడుకునే వైద్యానికి ప్రైవేటు రంగం కూడా తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది. ఆ ప్రైవేటు రంగం ఇవాళ మన రాష్ట్రంలో ఆ తోడ్పాటును అందిస్తుంది. ఆ తోడ్పాటును అందిస్తున్న శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ యాజమాన్యానికి మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. టీచింగ్ హాస్పిటల్స్ ఉంటే 11 టీచింగ్ హాస్పిటల్స్ లో కేవలం 6 టీచింగ్ హాస్పిటల్స్ లోనే క్యాథలాబ్లు ఉన్నాయి. అటువంటిది ప్రొద్దుటూరు లాంటి పట్టణంలో క్యాథలాబ్, అది కూడా చూశాను, state of the art diagnostic equipment అంతా ఉంది. అటువంటి ఎక్విప్మెంట్, సర్జికల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అటువంటి ఎక్విప్మెంట్ చిన్న పట్టణంలో తీసుకొచ్చి ప్రాంతంలో ప్రజలకి ఈ కార్డియాలజీలో, న్యూరాలజీలో, క్రిటికల్ కేర్ లో, ఆర్థోలో వీటిలో విశేష సేవలు అందించాలనే లక్ష్యంతో ముందుకు వచ్చినందుకు ప్రొద్దుటూరు పట్టణవాసుల తరపున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే నేను ఈ విషయంలో ఒక చిన్న ఇది చెప్పదలుచుకున్నాను. ప్రొద్దుటూరు చాలా మంది రైతులు, వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు, చిన్న పట్టణం, పేదరికం ఎక్కువ ఉన్న పట్టణం కాబట్టి వీటిని నియోజకవర్గాన్ని దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టాలా, ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ అత్యాధునిక ఈ పరికరాలను, సర్జికల్ ఎక్విప్మెంట్ తీసుకురావడం, ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న పని. అనేక మంది డాక్టర్లకు, నర్సింగ్ స్టాఫ్లకి, పారామెడిక్స్ కి ఇతరత్ర సేవలు అందించిన నేపథ్యంలో వ్యాపారం పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అయితే వీటిని ఈ ప్రాంత పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ కేవలం వ్యాపార కోణంతోనే కాకుండా ఆ వ్యాపారాన్ని దృష్టి పెట్టుకొని పెట్టిన పెట్టుబడిని కూడా దృష్టిలో పెట్టుకొని దానికి కాస్త మానవతావాదాన్ని, సేవాభావంతో ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించాల్సిందిగా నేను డాక్టర్ రామచంద్రారెడ్డి గారిని, వారి మిత్ర బృందాన్ని కోరుతున్నాను.
సేవలు అందించి విశేషంగా ప్రజల మన్ననలు పొందాలని మాత్రం ఖచ్చితంగా కోరుకుంటున్నా. ఈ సందర్భంగా మరొకసారికి డాక్టర్ రామచంద్ర గారికి, వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
And give service. That is our motto anyway. That's our Gurudev's motto also. So we are proud that we now have these government schemes by which we can give some service to everyone. Thanks.